శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక చరణములు. బుద్ధిహీనతను కలిగిన తనువులు బుద్బుదములని తెలుపు సత్యములు. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక చరణములు. జయ హనుమంత జ్ఞానగుణవందిత జయ పండిత త్రిలోక పూజిత రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవనసుతనామ. ఉదయభానుని మధుర ఫలమని భావనలీల అమృతమును గ్రోలిన కాంచనవర్ణ విరాజిత వేష కుండలమండిత కుంచిత కేశ. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక చరణములు. రామ సుగ్రీవుల మైత్రిని గొలిపి రాజపదవి సుగ్రీవుని నిలిపి జానకీపతి ముద్రిక తోడ్కుని జలధి లంఘించి లంక చేరికొని సూక్ష్మరూపమున సీతను చూచి వికట రూపమున లంకను కాల్చి భీమరూపమున అసురుల సంపిన రామకార్యమును సఫలము చేసిన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక చరణములు. సీత జాడగని వచ్చిన నినుగని శ్రీ రఘువీరుడు కౌగిట నినుగొని సహస్రరీతుల నినుగొనియాడగా కాగల కార్యము నీపై నిడగా వానరసేనతో వారిధి దాటి లంకేశునితో తలపడి పోరి హోరు హోరున పోరు సాగిన అసురుల సేనను వరుసగా కూల్చిన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక చరణములు. లక్ష్మణమూర్ఛలో రాముడడలగా సంజీవి తెచ్చిన ప్రాణప్రదాత రామలక్ష్మణుల అస్త్రధాటికి అసుర వీరులు అస్తమించిరి.
తిరుగులేని శ్రీ రామబాణము జరిపించెను రావణ సంహారము. ఎదురులేని ఆ లంకాపురమున ఏలికగా విభీషణు చేసిన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక చరణములు. సీతారాముల నగవులు గనిరి ముల్లోకాల హారతులందిరి అంతులేని ఆనందాశ్రులే అయోధ్యాపురి పొంగి పొరలే. సీతారాముల సుందర మందిరం శ్రీకాంతు పదం నీ హృదయం. రామచరిత కర్ణామృతగాన రామనామ రసామృతపాన. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక చరణములు. దుర్గమమగు ఏ కార్యమైనా సుగమమేయగు నీ కృపజాలిన కలుగు సుఖములు నిను శరణన్నా తొలగు భయములు నీ రక్షణయున్న. రామద్వారపు కాపరివైనా నీ కట్టడి మీర బ్రహ్మాదుల తరమా. భూత పిశాచ సాకిని ఢాకిని భయపడిపారు నీ నామ జపము విని. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక చరణములు. ధ్వజా విరాజ వజ్ర శరీరా భుజబల తేజ గదాధరా ఈశ్వరాంశ సంభూత పవిత్ర కేసరిపుత్ర పావనగాత్ర. సనకాది బ్రహ్మాది దేవతలు నారద శారద ఆదిశేషులు యమకుబేర దిక్పాలురు కవులు పులకితులైరి నీ కీర్తిగానముల. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక చరణములు. సోదర భరత సమానాని శ్రీరాముడు ఎన్నికగొన్న హనుమా. సాధుల పాలిట ఇంద్రునివన్నా అసురుల పాలిట కాలుడవన్నా. అష్టసిద్ధి నవ నిధులకు దాతగా జానకి మాత దీవించెనుగా.
రామరసామృత పానము చేసిన మృత్యుంజయుడవై వెలసిన హనుమ. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహపర సాధక చరణములు. నీ నామ భజన శ్రీరామరంజన జన్మ జన్మాంతర దుఃఖ భంజన. ఎచ్చట నుండిన రఘువరదాసు చివరకు రాముని చేరుట తెలుసు. ఇతర చింతనలు మనసున మోతలు స్థిరముగ మారుతి సేవలు సుఖములు. ఎందెందున శ్రీరామ కీర్తన అందందన హనుమాను నర్తన. శ్రద్ధగ దీనిని ఆలకించుమా శుభమగు ఫలములు కలుగును సుమ్మా. భక్తి మీరగా గానము చేయగా ముక్తి కలుగు గౌరీసుల సాక్షిగా. తులసీదాస హనుమాన్ చాలీసా తెలుగున సులువుగా నలుగురు పాడగా. పలికిన సీతారాముని పలుకున దోషములున్న మన్నింపుమన్నా. మంగళహారతి గొను హనుమంత సీతారామ లక్ష్మణ సమేత. నా అంతరాత్మ నిలుపుమనంత నీవే అంత శ్రీ హనుమంత. ఓం శాంతి శాంతి శాంతి.